Akshara news కు స్వాగతం. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆదర్శ పాఠశాల మరియు జూనియర్ కళాశాల విద్యార్థులకు రాష్ట్రీయ బాల స్వాస్థ కార్యక్రమంలో భాగంగా వైద్య బృందం ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా మెడికల్ ఆఫీసర్ డాక్టర్ మహేష్ మాట్లాడుతూ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులందరికీ గత 3 రోజులుగా 348 మంది విద్యార్థులకు వైద్య పరీక్షలు చేశామని, అందులో నుండి 45 మంది విద్యార్థులకు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచిత వైద్యం అందించేందుకు ఏర్పాట్లు చేశామని తెలిపారు. అలాగే విద్యార్థులు ఆరోగ్యంగా ఉండటానికి మంచి సలహాలు అందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal B Lavanya, medical officer doctor Mahesh, pharmacist Priya, ANM Saritha తదితరులు పాల్గొన్నారు.
I'm Doctor Mahesh, RBSK medical officer. మేము గత 3 రోజులుగా TS model school and junior college కొడిమ్యాలలో ఉన్నటువంటి స్కూల్ని మేము సందర్శించడం జరిగిందండి. అందులో భాగంగా మా వైద్య బృందం పిల్లలందరినీ చూడడం జరిగింది. 6th class to 10th class and also junior college కూడా చూడడం జరిగింది. అందులో పిల్లలలో చాలామంది anemic and vision problems, mental problems, obese, ఈ 4 రకాల ప్రాబ్లమ్స్ మేము గుర్తించడం జరిగింది. అందులో పిల్లలకి ఆన్ స్పాట్ కూడా మేము ట్రీట్మెంట్ మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. అంటే చాలామంది ఇప్పుడు సీజనల్ disease, seasonal problems, cold, కాఫ్తో problems చాలామంది ఉన్నారు పిల్లలు. వాళ్ళందరికీ మేము ఆన్ స్పాట్ ట్రీట్మెంట్ మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎనిమిక్తో బాధపడుతున్న పిల్లలకి మేము తగినటువంటి పోషకాహారం ఎలా ఉండాలి వాళ్ళ పిల్లలకి, దానికోసం మేము ఆకుకూరలు తినమని చెప్పాము. అలాగే ఫ్రూట్స్ విషయంలోకి వస్తే మేము పొమగ్రనేట్స్ కానీ, ఇంకా ఆల్బుకర్స్ ఫ్రూట్స్, ఇంకా డేట్స్, ఖర్జూరాలు, పల్లి పట్టీలు ఇలాంటివి సజెస్ట్ చేయడం జరిగింది. మాకు స్కూల్కి వచ్చిన గత 3 రోజుల నుండి మాకు స్కూల్ సిబ్బంది అందరూ చాలా బాగా సహకరించారు. Thank you.